గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Dorababu farms. మొక్కలు ఏంటని చూస్తున్నారా, మనం కడియం రావడం జరిగిందండి. మన ఫామ్లోకి ఖాళీ స్థలాల్లో మనం ఖాళీ స్థలంలో మొక్కలు వేద్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ప్రతిదీ కూడా గ్రాఫ్టింగ్ మొక్కనండి. ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే కూడా చాలా బాగున్నాయి. కడియపులంక కడియం అంటేనే మొక్కలకు బాగా ఫేమస్, అందరికీ తెలిసిందే. మన ఫామ్లో మొక్కలు వేద్దామని చెప్పి మనం ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా రెయిన్ రావడం వల్ల ఏంటంటే మీకు ఫామ్ మొత్తం ఇక్కడ ఉన్న నర్సరీ మొత్తం చూపించలేకపోతున్నాను, దానికి నేను సారీ. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో ట్రిప్ వెళ్తాం, అప్పుడు నీకు ప్రతిదీ కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే మనం ఇక్కడ మన ఫామ్లోకి ఒక 30 to 40 plus మొక్కలు తీసుకెళ్ళడానికి వచ్చాం. ప్రతిదీ కూడా మన జామ మొక్క లేదా మామిడి మొక్క, పళ్ళ రసాలు ఇవన్నీ రాన్న వివిధ రకాల పళ్ళ మొక్కలు ఇక్కడ చూసారండి మీరు చూడండి. అక్కడ మామిడికాయ మొక్క ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది. అలాగా ప్రతి మొక్క దశలోనే ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయిన మొక్కలు కూడా ప్రతిదీ చాలా ఉన్నాయి. మీకు ఏంటంటే మన ఫామ్లో ప్రతిదీ వీడియో డీటెయిల్స్ ఇది ఏంటంటే మనకి ఆల్రెడీ నేను ఫామ్ వీడియో అనేది ఒకటి తీశాను, అది మీకు అప్డేట్ చూసారు కదా. మొక్క దశలోనే మనకి ఫ్రూటింగ్ అనేది మొదలైంది. అందులోని నర్సరీ వచ్చి చాలా ఫేమస్ అండి. కడియపులంక కానివ్వండి, లేదా ఈయనకి ఓనర్ చాలా పెద్ద అతను. అవి విదేశాలు పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్తో కూడా డీలింగ్ చేసి ఢిల్లీ, ముంబై ఇటువంటి ఎక్స్పోర్టింగ్ చేస్తూ ఇవన్నీ చాలా పెద్ద నర్సరీ ఇది. మీకు నేను చాలా చిన్న బిట్టే చూపించాను. గార్డెనింగ్ ఐటమ్స్ కానివ్వండి, ప్రతి ఐటెం ఈ మొక్క లేదు అని అనడానికి కూడా లేదండి. మీరు అవసరం అయితే వీళ్ళకి ఆర్డర్ పెట్టేసి కూడా ఆర్డర్ పెడితే హోమ్ డెలివరీ కూడా చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతిదీ చూసారు కదా, ఎన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయో. వర్షం వల్ల మొక్కల్లోనికైతే వెళ్ళలేకపోతున్నామండి, కాస్త బురద బురదగా ఉంది. సో నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు మీకు క్లియర్ వీడియో అనేది చేసి చూపిస్తాను. వచ్చి చాలా రకాల కరివేపాకు మొక్క చూస్తున్నారు కదా, గార్డెనింగ్ మొక్కలు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఫారెన్ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి ఇంపోర్ట్ అయిన మొక్కలు కూడా ఉన్నాయండి. అవి దాదాపు దగ్గరగా ఒక 5 lakhs to 10 lakhs దాకా కాస్ట్ కూడా ఉన్నాయి. మేము చూసాము అవి. మీరు ఎప్పుడన్నా ఇటుపక్కకు వస్తున్నప్పుడు జస్ట్ అలా ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయండి టైం. ఒక ఫ్రూటింగ్ ఇది.
చూసారు కదా కలరింగ్ కానీ ఆ ఫ్రూటింగ్ కానీ ఎలా ఉందో. ఇక్కడికి వస్తే ఏంటంటే మీకు మొక్కలు కొనుక్కోవడం కాదండి, ఆ పచ్చదనం అది చూసి మీకే కాస్త మనసుగానే కొద్దిగా ఏదో తెలియని ఫీలింగ్, ఏదో హ్యాపీనెస్, కాసేపు అలాగా టైం స్పెండ్ చేసిన హ్యాపీ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో వన్ ఆఫ్ the memorable మూమెంట్గా ఉండిపోద్ది. సో అటుపక్క వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక నర్సరీ, ఇదనే కాదు ఏదో ఒక నర్సరీ వెళ్ళండి, విజిట్ చేయండి. ఏ పూల మొక్కలు పళ్ళ మొక్కలు సరదాగా కొనుక్కోండి హ్యాపీగా. అటు ఇటు వాళ్ళు కూడా ఓనర్ వాళ్ళు కూడా బాగానే సపోర్ట్ చేస్తారండి. చూడ్డానికి వచ్చామన్నా కానీ లోనకి అలౌ చేసి వాళ్ళ ఆతిథ్యం అందించడం కానీ అంతా బాగానే ఉంటుంది. అక్కడ ఉన్న పని వాళ్ళు కానీ అన్నీ మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మొక్క ఎలా రెడీ చేశారు, ఏంటి, ఎన్ని విధాల ఔషధాలు వాటికి ఇచ్చారు, లేదంటే మట్టి ఎటువంటి మట్టి వాడతారు ఏంటి అనేది ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ మొక్క అక్కడి నుంచి మీరు మొక్కలు పట్టుకెళ్ళిన తర్వాత కూడా ప్రతిరోజు ఏమేమి చేయాలి, వాటరింగ్ ఎప్పుడు చేయాలి, లేదా మీరు ఎప్పుడు మొక్క నాటుకోవాలి అనేది కూడా ప్రతిదీ కూడా వాళ్ళే డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళినా కానీ ఇమీడియట్గా మొక్కలు అనేవి ఇచ్చారండి మీకు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే మొక్క అనేది హెల్తీగా ఉందా లేదా, వాటి మొదలు కానీ హెల్తీగా ఉందా లేదా, ఏంటి దీని కండిషన్ ఎలా ఉంది అని ప్రతిదీ వాళ్ళు చెక్ చేసిన తర్వాత మీకు ఇస్తారు. మీరు ఊరికనే మాకు ఇది ఇచ్చేయండి అది ఇచ్చేయండి అని చెప్పినా కానీ వాళ్ళు ఇవ్వరండి. వాళ్ళు ప్రతిదీ కూడా మొక్క హెల్తీ, ఎందుకంటే మనం మొక్క పట్టుకెళ్ళిన తర్వాత ఎదగాలి, ఫ్రూటింగ్ కాయాలని వాళ్ళు ఇంటెన్షన్తో, ఇటువంటి ఇంటెన్షన్తోనే వాళ్ళు మొక్కలు అనేవి అమ్మడం జరుగుతుంది. యూట్యూబ్లో కూడా వాళ్ళ ఫామ్ గురించి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. సో వెళ్ళండి, చెక్ చేయండి. ఇది వచ్చి జీడి మామిడి చూసారు కదా, ఫ్రూటింగ్ అప్పుడే మొదలైపోయింది. మీకు అక్కడ చూస్తే చిన్న పిండి కనబడుతుంది మామిడి మొక్క. ఇవన్నీ మామిడి మొక్కలేనండి. మీకు ఎటువంటి మొక్కలు కావాలన్నా సరే వాళ్ళు అరేంజ్ చేయడం కానీ, లేదంటే రెడీగా ఉంటే ఆన్ స్పాట్ ఇచ్చేయడం కానీ, లేకపోతే తెప్పించడం కానీ ప్రతిదీ జరుగుతుందండి. సో మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు. సపోర్ట్ చేస్తున్నారు, కాకపోతే వ్యూస్ అనేవి వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం రావట్లేదండి. చాలా తక్కువ అంటే సబ్స్క్రైబ్ చేసుకో.